శ్రీమాత్రైన జయ గుడు దత్తాత్రేయ నమ ఈ వీడియోలో మనం జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో కుజగ్రహ సంచారం ఈ అబ్బాయిలు అమ్మాయిలు యొక్క వివాహ వ్యవస్థ మీద అలాగే ఆలస్య వివాహానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహం ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఎందుకు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి వివాహ సంబంధాలు కుదరకుండా ముఖ్యంగా అబ్బాయిలు ఎందుకు వివాహంలో లేట్ అవ్వడం వారి జీవితంలో సరిగ్గా సెటిల్ అవ్వలేకపోవడానికి కారణమైనటువంటి కుజగ్రహం ప్రస్తుతం కర్కాటక రాశిలో ఈ నెల అంటే ఇంచుమించు జూన్ ఆరో తారీఖు వరకు ఆ రాశిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది అయితే కుజుడికి అది స్థానం అవటం వల్ల తను అత్యంత పవర్ఫుల్గా బలంగా పనిచేయలేకపోతుంటాడు సాధారణంగా వివాహం జరగడానికి వివాహం తర్వాత అన్యోన్య దాంపత్యం ఉండడానికి కుజగ్రహం చాలా వరకు కారణమవుతూ ఉంటుంది అయితే ఎక్కువగా అమ్మాయిల జాతకంలో కుజుడు భర్త యొక్క స్థాయిని ఎటువంటి భర్త వస్తాడు అలాగే జాతకంలో కుజదోషం ఎంతవరకు ఉంటుంది ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే వారికి వివాహం అంత తొందరగా అవ్వడం అలాగే వివాహం తర్వాత కూడా అన్యోన్యంగా ఉండడం అలాగే తొందరగా సంతానం కలగడానికి కూడా కుజుడే కారణం అవుతుంటాడు అయితే అబ్బాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే ఆ అబ్బాయి అంత తొందరగా జీవితంలో తొందరగా చదువు పూర్తి చేసి ఎంబట్నే ఉద్యోగంలో చేరి వివాహం కూడా తొందరగా జరగడానికంటే తొందరగా సెటిల్ అవ్వడానికి మగవారి జాతకంలో కుజుడు అత్యంత బలంగా ఉంటే ఆ బలం యొక్క స్థాయిని బట్టి అబ్బాయి యొక్క భవిష్యత్తు అతని వివాహం అతని క్యారెక్టరు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి మరి అబ్బాయిల జాతకంలో శుక్రుడు కూడా భార్య యొక్క స్థాయిని చెప్పడం జరుగుతూ ఉంటుంది శుక్రుడు అబ్బాయి జాతకంలో ఎంత బలంగా ఉంటే అంత అందమైనటువంటి బాగా స్థిరపడినటువంటి మంచి డౌరీతో మంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది అలాగే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న పాప రాసుల్లో ఉన్నా కూడా వివాహం ఆలస్యం అవడం తొందరగా జరగకపోవడానికి కూడా అవుతూ ఉంటుంది అంటే ముఖ్యంగా ఈ శుక్రుడు రవితో కంబస్ట్ అయి ఉన్న రవికి బాగా దగ్గరగా ఒకే డిగ్రీలో ఉన్నా కూడా వివాహం జరగడం అన్నది చాలా కష్టం అవుతుంటుంది వివాహం తర్వాత కూడా వివాహ బంధం అన్నది చాలా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది అంటే సుమారుగా చెప్పాలంటే ఎక్కువ వివాహ వ్యవస్థ మీద మనం ఎక్కువగా కుజుడినే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది కుజుడు ఉన్న స్థానాలను బట్టి కుజదోషం నిర్ణయించడం జరుగుతుంది కానీ శుక్కుడు కూడా ఈ వివాహ విషయంలో చాలా ప్రాధాన్యత చూపడం జరుగుతూ ఉంటుంది అందుకని శుక్రుడికి అలాగే మన కుజుడికి సరైనటువంటి అవగాహన సరైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ వివాహ వ్యవస్థ చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది ఉదాహరణకి ఎవరి జాతకంలో అయినా ఈ శుక్ర కుజగ్రహాలు కలిసినప్పుడు వాళ్ళ జీవితంలో వివాహం తర్వాత ఎంత కొట్లాడకుండా తిరిగి మళ్ళా కలుసుకోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది అందువల్ల ఏంటంటే ముఖ్యంగా జాతక పరిశీలనలో అమ్మాయిలు యొక్క జాతకం చూసినప్పుడు ఆ కుజుడు యొక్క స్థితిని బట్టి కుజుడు ఉన్నటువంటి స్థానాలు కుజుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు పాప గ్రహాల వీక్షణ ఉందా వీటన్నిటి బట్టి ఎప్పుడు వివాహం అవుతుంది వివాహం తర్వాత ఏ విధంగా ఉంటుంది ఏ వైపు నుంచి భర్త వచ్చే అవకాశం ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ ఈ కుజుడు బట్టి అమ్మాయిల జాతకంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది అలాగే అబ్బాయిల జాతకంలో సుక్కుడు ఉన్న స్థితిని బట్టి అబ్బాయికి ఎప్పుడు వివాహం జరగచ్చు వచ్చిన భార్య ఏ విధంగా ఉంటుంది వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడవుతాడా దురదృష్టవంతుడవుతాడా అన్నది కూడా అబ్బాయి యొక్క జాతకంలో సుక్కుని బట్టి కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది సో ఇప్పుడు మనం ఈ కుజుడు ఇంచుమించుగా మనకి జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఎక్కువగా పుష్యమి ఆశ్లేష నక్షత్రాల మీద ఎక్కువ సంచారం చేయడం జరుగుతుంటుంది ఈ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుంది వారు తొందరగా వివాహం జరగాలన్నా వివాహం జరిగి కూడా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం స్వస్తి శ్రీమాత్రే నమ మిథున రాశి వారికి జూన్ ఆరో తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం ఈ రాశి వారి మీద ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఏ విధంగా కుజుడు సహకరిస్తాడు అన్న విషయాన్ని పరిశీలించినప్పుడు సాధారణంగా ఈ మిథున రాశికి కుజుడు పెద్దగా సహకరించే గ్రహం కాదు షష్ట లాభాధిపతిగా ఉభయ పాపస్థానాలకి కారణమవుతున్న కుజుడు ఆర్థిక విషయాల్లో అనుకూలత ఇచ్చినప్పుడు కూడా ఈ బంధువర్గం విషయంలో అంటే రక్త సంబంధికులు అన్నదమ్ములు భార్య మొదలగు విషయాల్లో సర్వసాధారణంగా ఏదో ఒక ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది అంటే ఇది అందరితో అలా ఉండక్కవచ్చు కొంతమందికి అన్నదమ్ములతో విభేదాలు ఉండొచ్చు కొంతమందికి భార్యతో విభేదాలు ఉండొచ్చు కొంతమందికి విపరీతమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంది కొంతమంది జీవితంలో సరిగ్గా సెటిల్ అవ్వలేకపోతుంటారు ఒకే గ్రహం అనేక కారకత్వాలు అహిస్తూ అన్నిటి మీద దాని ప్రభావం అన్నది చూపించదు ఏదో కొద్ది విషయాల్లో ప్రభావం చూపించదు కొన్ని అనుకూలంగా బాగుంటాయి మిగతా గ్రహాలను బట్టి జాతకుడు యొక్క క్రమశిక్షణ అతను చేసే ప్రయత్నాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది ఇప్పుడు కుజుడు రెండో స్థానంలో ఉన్నాడు అంటే వివాహానికి సాధారణంగా ఏంటంటే ఇప్పుడు కుజదోషం అన్నది ఏంటంటే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు అన్నారు అంటే ఇవి కూడా ఈ స్థానాల్లో పాపుడైనటువంటి కుజుడు ఉండడం వల్ల వివాహం ఆలస్యం అవడం వివాహం తర్వాత ఇబ్బందులు జరుగుతుంటాయి అదే శుభులు ఈ స్థానంలో ఉంటే కొంతవరకు వివాహం ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి ఇప్పుడు రెండో స్థానంలో కుటుంబ స్థానంలో ధనస్థానంలో ఉన్నటువంటి కుజగ్రహం సాధ్యైనంత వరకు జాతకుడు చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఏదో కారణం వల్ల వాయిదా పడుతూ ఉంటాయి అంటే ఎందుకు ఇది కుటుంబం ఏర్పడాలి వివాహం అంటే ఏముంటుందో కుటుంబం ఏర్పడుతుంది కుటుంబం అంటే కుటుంబంలో ఇంకొక వ్యక్తి వచ్చి జాయిన్ అవుతారు అదే అబ్బాయికి అయితే అమ్మాయి జాయిన్ అవుతుంటుంది మరి కుటుంబ స్థానంలోనే నీచ కుజుడు ఉండడం వల్ల ఈ సమయంలో జూన్ ఆరో తారీఖు వరకు మీరు ఎన్ని వివాహ ప్రయత్నాలు చేసినా సర్వసాధారణంగా వివాహం అన్నది నిశ్చయం అవడం అన్నది కష్టంగా ఉంటుంది రెండులో ఉన్నటువంటి కుజుడు కూడా అష్టమాన్ని వీక్షిస్తుంటాడు ఇది కూడా చాలా అప్టైఖలకి కారణం అవుతూ ఉంటుంది చాలా వరకు వివాహ సంబంధాలు బాగా దగ్గరకు వచ్చి లాస్ట్ మినిట్లో మిస్ అవ్వడానికి కూడా ఈ కుజుడు రెండో స్థానంలో ఉండడం కారణమవుతుంది కాబట్టి సాధారణంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు జూన్ ఆరో తారీఖు వరకు వెయిట్ చేసి దాని తర్వాత మీరు వివాహ సంబంధాలు ప్రయత్నం చేసిన ఆల్రెడీ అప్పటికి పెండింగ్లో ఉన్నటువంటి వివాహ సంబంధాలు ఫైనలైజ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మరి మూడో స్థానంలో ఉన్నటువంటి ఈ కుజ భగవానుడు అక్కడ నుంచి మూడు ఏడు పదకొండు స్థానాలు యాక్టివేట్ చేయడం పరస్పరం గతంలో వద్దనుకున్న పెళ్లి సంబంధం మీద వచ్చి తిరిగి వాళ్ళు మీతో వివాహానికి అంగీకారం తెలపడం ఇవన్నీ జరిగే అవకాశం ఉంది దానికి అనుగుణంగా ప్రస్తుతం శుక్రుడు అంటే ఏదైనా శుక్రుడు యొక్క అనుగ్రహం కూడా తప్పనిసరి కాబట్టి శుక్రుడు ప్రస్తుతం దశమ స్థానంలో సంచరించడం జరుగుతుంది మంచి ఉచ్చులో ఉన్నాడు సో ఆ కారణం వల్ల దశమలో ఉన్నటువంటి సుకుడు ఉద్యోగం విషయాల మీద ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉంటాడు ఏదైనా మనకి గత జన్మలో ఎటువంటి భార్య రావాల్సి ఉందో అంటే గత జన్మ బంధాన్ని బట్టి ఈ జన్మలో ఎటువంటి భార్య రావాల్సి ఉందో కూడా మన కర్మస్థానం బట్టి చెప్తూ ఉంటుంది అయితే కుజుడు మే ముప్పై ఒకటో తారీఖు నుంచి అంటే ఇంచుమించుగా మనకి మే ముప్పై ఏడో తారీఖున ఈ లాభస్థానంలోకి ఈ రాశిలో అంటే కర్కాటక ప్రస్తుతం దశమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు మే ముప్పై ఒకటో తారీఖున పదకొండవ స్థానంలోకి రావడం జరుగుతుంటుంది ఇంచుమించుగా పదకొండో స్థానంలో శుక్కుడు వచ్చాడంటే మన మిథున రాశి వారికి స్త్రీ లాభం స్త్రీల వల్ల లాభం కలిగే అవకాశం ఉంది అంటే ఒకవేళ లాభం అబ్బాయిలకు కూడా అమ్మాయి పెళ్లి సంబంధం కూడుతుంది అమ్మాయిలకు కూడా అబ్బాయి పెళ్లి సంబంధం కుదరడానికి ఇంచుమించుగా మనకి ఈ కుజుడు శుక్రుడు రెండు గ్రహాలు కూడా మరి ఈ జూన్ ఆరో తారీఖు తర్వాత అనుకూలంగా ఉండడం వలన మన మిథున రాశి వారు వివాహ సంబంధం కొరకు వివాహం కొరకు జూన్ ఆరు వరకు ఎదురు చూస్తే దాని తర్వాత మీకు బాగా అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి వచ్చే అవకాశం ఉంది సో వివాహం ఆలస్యం అవుతున్నవారు వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతూ ఉంటారు ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతూ ఉంటుంది అంటే మనకి ఈ కలియుగంలో హనుమాను తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో నూట ఎనిమిది తమలపాకులు ఒక ఐదు బాగా ముగ్గిన అరటిపళ్ళు కొద్దిగా సింధూరం ఒక కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక ఎనిమిది మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది మధ్యలో ఏదన్నా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు అయితే ముఖ్యంగా స్త్రీలు వేగువ జామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ చేసిన దాకా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది కంపల్సరిగా గాజులు అంటే మట్టి గాజులు దాన్ని గాజు గాజులు అంటారు రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి ఎనిమిది ఒక చేతికి ఎనిమిది అది ఎరుపు రంగు అయితే వెరీ బెటరు ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పశువు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ ఎనిమిది మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయ దుస్తులతోనే చేయాలి ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు మన మంచం మీద కాకుండా విడిగా సపరేట్గా పడుకొని ఈ ఎనిమిది వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరిగా ఎనిమిదో వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది అయినటువంటి ముత్తైదువులు అనే స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం వారికి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటిది భోజనం అంటే అన్నీ ఉంటాయి దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం ఈ విధంగా చేయవలసి ఉంటుంది కంపల్సరీగా ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపులు తమలపాకులు పూజ చేస్తే హండ్రెడ్ పర్సెంటు ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది సరే ఇది కొంతవరకు ఉంది కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయడం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది సుందరకాండ